హాయ్ అండి, ఈరోజు ఒక మంచి హెల్దీ అయిన చపాతీలు అయితే మీకు చేసి చూపిస్తున్నాను. గోధుమ పిండి, జొన్న పిండి, రాగి పిండి ఈ మూడింటిని కలుపుకొని చపాతీ పిండి కనుక కలిపితే సూపర్గా ఉంటుంది. గోధుమ పిండి అయితే నేను రెండు గరిటెలు వేసాను. జొన్న పిండి, రాగి పిండి సమానంగా తీసుకున్నాను. ఇది ఒక చిటికెడు మెంతిపిండి. ఈ మెంతిపిండి, ఉప్పు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. దీన్ని కలుపుకోవడానికి వేడి నీళ్ళు అయితే వాడుతున్నాను. వేడి నీళ్ళతో కలుపుకుంటే చపాతీ అనేది మంచి సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే ఇందులో మనం ఆయిల్ అలాంటివి వేయకుండా పుల్కల్లా కాల్చుకుంటాం కాబట్టి వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక అరగంట కనుక ఉంచామనుకోండి, ఇది బాగా మెత్తగా అవుతుంది. మనం కాల్చేటప్పుడు కూడాను ఆ అంచులు అనేది పగలకుండా చాలా బాగా వస్తుంది. అందుకోసం దీన్ని ఒక అరగంట పెట్టేశాను. ఇలా అరగంట అయిపోయిన తర్వాత చపాతీలు అయితే ఒత్తేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంత పలుచగా చేసుకుంటే చపాతీ అనేది బాగా పొంగుతుంది. ఎంత పలుచగా ఉంటే అది అంత టేస్ట్గా కూడా ఉంటుంది. తినేటప్పుడు కూడాను చాలా బాగుంటుంది. పెనం అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా చేసుకున్న చపాతీల్ని అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకున్న గోధుమ పిండితో కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పిండిలు వేసుకుంటూ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీంతోపాటు నేను చిక్కుడు పిక్కల కూర అయితే వండానండి. ఈ వాళ్ళకి మళ్ళీ ఇది వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.